ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం, కిష్టారం, వేంసూరు మండలం కుంచపర్తి గ్రామాలలో గ్రామ సభలో రసబస నెలకొంది. అనర్హులను ఇళ్ల లబ్ధిదారులుగా గ్రామ సభలో అధికారులు ప్రకటించడంతో ప్రజలు ఆందోళనకు దిగారు. ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఇల్లు మంజూరైనట్టు, అదేవిధంగా ఇల్లు ఉన్నవారిని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులుగా ప్రకటించడంతో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీలోని కొందరు నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు. ప్రజా పాలనలో ఇళ్ల కోసం దరఖాస్తు చేసిన అర్హులను పక్కన పెట్టి అనర్హులను ఏ విధంగా ప్రకటిస్తారు అని అధికారులను ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సగం ఇల్లు నిర్మించుకున్న వారికి కూడా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలి అన్న మంత్రి పొంగులేటి ఆదేశాలను సైతం అధికారులు పట్టించుకోకుండా అనర్హులకు ఇళ్లను కేటాయించారని, తక్షణం అర్హులకు ఇల్లు మంజూరు చేయాలని, లబ్ధిదారులుగా పేర్కొన్న అనర్హులను తొలగించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది అని చెప్తున్నారు. అప్లికేషన్ వెనక్కి అప్లికేషన్ పెట్టుకోమంటున్నారా? నువ్వు అధికారం కాదు కానీ నువ్వు అన్నట్టు మాట్లాడతా, నేను అట్టే మాట్లాడతా. నేను చేయలే, నువ్వు చేసినవా? కాదు, నువ్వు ఎట్ చేసినవా?
అమ్మ నేను ఇక్కడే ఉంటా, రాని వాళ్ళకి దరఖాస్తు ఇచ్చేయాలండి అమ్మా, దయచేసి ఒకసారి.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీరు అప్లికేషన్ ఉంటే మీరు మీరు ఇంటికి పోయినా ముచ్చట పెట్టుకోవచ్చు అమ్మా. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు టైం కూడా లేదు కాబట్టి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే, మీరు ఏమైనా రాని వాళ్ళు ఏమైనా ఉంటే మీరు రాసేయండి, చూసుకుంటా అంటున్నారు. మీరు మీరు ముచ్చట ఆపేయండి దయచేసి. ఆపేసి మీరు ఏమైనా అప్లికేషన్ ఉంటే నింపేసి టకటక ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే ఏమంటే మీరు దాని ఫర్దర్ ఏమైనా ఉంటే దాన్ని యాక్షన్ తీసుకుంటారు. మీరు ఇట్లా గొడవ చేస్తే కాదు, అర్థమైందా? సరేనా? ఇప్పుడు ఎవరైనా నింపే వాళ్ళు ఎవరు ఉంటే ఇలా లైన్లో నిలబెట్టండి బాబు. ఎవరైనా నింపే వాళ్ళు లైన్లో నిలబెట్టండి. మాధవ్, మీకు ఆధార్ కార్డు కావాలట. ఆధార్ కార్డు జిరాక్స్ ఇంకేం కావాలి? ఆధార్ వేసి ఇవ్వండి. మీరు ఏమైనా ఆధార్ కార్డు ఏమైనా జిరాక్స్ ఏమైనా లేని వాళ్ళు ఉంటే తెచ్చుకోండి.
కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే జనం సైడ్ నుంచి ఇప్పుడు ఏదైతే ఇక్కడ అనౌన్స్ చేసిన లిస్ట్ ఉందో అన్ని పక్కాగా ఉన్న వాళ్ళ నేమ్స్ కూడా ఉన్నాయి. టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే ఇల్లు ఉన్న ఒక ఒక నిమిషం అండి. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ అని వీళ్ళు అన్నారండి. వీళ్ళలో ఇందిరమ్మ కమిటీ అని ఈమె ఇక్కడ పార్టీ అనేది తేకూడదు. బట్ కాకపోతే నేను పార్టీ సైడ్ ఉన్నా, ఈవెన్ నాకు కూడా తెలియదు.
ఇల్లు లేదు, స్థలం లేదు. పార్టీల ప్రకారం రాశారా?
అలా అని చెప్పి ఆన్లైన్ టైమింగ్ లో ఇక్కడ ప్రజా పరిపాలనలో దరఖాస్తులు సేకరించిన దగ్గర దగ్గరగా ఆరు వందల యాభై పైన ఉన్నాయని మీరే చెప్పారు కదా. ఈ ఆరు వందల యాభై మంది.
మరి వాళ్ళకి ఎందుకు ఎలిజిబుల్? రెవెన్యూ మంత్రి మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా క్లియర్ గా చెప్పాడు, కట్టిన ఏదో టీఆర్ఎస్ గవర్నమెంట్ లో వచ్చిన సగం సగం ఇల్లు అయినా కూడా మేము ఇస్తామని ఆయన చెప్పారు. మరి ఆ ఇల్లు కూడా శాంక్షన్ శాంక్షన్ కాలేదంటే దాన్ని ఏమనుకోవాలి మేము? దాన్ని ఏమనుకోవాలి చెప్పండి మీరు. మీరే శాంక్షన్ చేసింది అది టీఆర్ఎస్ గవర్నమెంట్ లో. మళ్ళీ ఇదే గవర్నమెంట్, అదే మంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా క్లియర్ గా చెప్పారు, ఇల్లు.